ప్రతి బ్యాట్స్మెన్ కూడా బాటమ్ ఎడ్జ్తో డ్రైవ్ చేయడం నేర్చుకోవాలి. బాటమ్ ఎడ్జ్ తోటి 3 టైప్ ఆఫ్ డ్రైవ్ చేయాలి. ఈ డ్రైవ్లు ఏంటంటే టాప్ డ్రైవ్ అంటే నీ దగ్గర నుండి, నీ పై నుండి, అలాగే మిడిల్ డ్రైవ్ నీ కింద నుండి, లో డ్రైవ్ ఫుట్ దగ్గర నుండి. ఇది ఇప్పుడు నీ డ్రైవ్ అనమాట. నీ పై నుండి బాటమ్ ఎడ్జ్ తోటి డ్రైవ్ కంప్లీట్ చేయడం. ఇది హైట్ బాల్ వచ్చినప్పుడు, బాడీ లెవెల్ బాల్ వచ్చినప్పుడు చేసేటటువంటి డ్రైవ్ అనమాట. మీరు ఇప్పుడు మిడిల్ డ్రైవ్ చూద్దాం. ఈ మిడిల్ డ్రైవ్ ఏంటంటే నీ పై భాగంలో కిందకు వస్తే ఫుట్కి నీకు మధ్యలో ఉన్నటువంటి ప్లేస్ అనమాట ఇది. ఇది మిడిల్ డ్రైవ్ అంటే బాడీకి డౌన్ అవుతూ వచ్చే బాల్, నీ లెవెల్లో వచ్చే బంతిని మనం ఈ మిడిల్ డ్రైవ్ చేస్తాం అనమాట. ఈ విధంగా చూసారా, బాటమ్ ఎడ్జ్ కరెక్ట్గా నీ డౌన్లో వస్తుందన్నమాట. తర్వాత లో డ్రైవ్. లో డ్రైవ్ అనేది ఓవర్ పిచ్ బాల్, యార్కర్స్ పడినప్పుడు బాడీ స్ట్రెచ్ చేస్తూ మీరు బాటమ్ ఎడ్జ్ని డౌన్కి తీసుకెళ్ళి డ్రైవ్ చేయాలి. ఈ విధంగా 3 టైప్స్ ఆఫ్ డ్రైవ్స్ మీరు పక్కగా డ్రిల్ చేస్తూ నేర్చుకున్నప్పుడు మీకు మంచి బ్యాటింగ్ వస్తుంది. ఈ టాపు, మిడిలు, మీకు లో బాగా మీరు బాగా డ్రిల్ చేస్తే, ఎంత బాగా డ్రిల్ చేస్తే అంత మంచి బ్యాట్స్మెన్ అవుతారు. బ్యాట్స్మెన్గా మోల్డ్ అవ్వాలంటే బ్యాట్స్మెన్ ఎక్కువగా డ్రిల్స్ చేస్తేనే బ్యాట్స్మెన్గా మోల్డ్ అవుతారు తప్ప డైరెక్ట్గా balls వేసుకుంటూ అంటే మీరు ఎప్పుడు ప్లేయర్ కాలేరు. ఎప్పుడు డ్రిల్స్ ఎక్కువ చేయండి, మంచి బ్యాట్స్మెన్ అవ్వండి.